నంబర్ వన్ నంబర్ వన్ అంటారు అసలైన నంబర్ వన్ గురు కాశీ యూనివర్సిటీ భలా మీ ప్రదర్శన మనకు మెచ్చినాము మీకు ఏమి కావాలనో కోరుకున్నాడు నారాయణ నారాయణ గజాసుర తొందరపడి వాగ్దానం చేయవద్దు వారు ఏం కోరతారో ఏమో ఏమి కోరినా ఇస్తాం నారద మేము అపర పరమేశ్వర అవతారం వరాలు అనుగ్రహించటంలో ఆ శివునకు మేమేం తీసిపోం అది నిజమే అపరపరమేశ్వరుడు ఆడిన మాట తప్పని వారు జంగమయ్యలు గజాసురుల వారి అనుగ్రహం లభించింది మీ అదృష్టం ఫలించింది మీ తగిన బహుమానం లభించబోతుంది అవునవును కోరుకోండి మేము అందరిలాంటి యాచకులము కాము జంగమయ్య భక్తులము స్వామి మీ కడుపులో దాచుకున్న లింగమయ్యను మాకు ప్రసాదించండి విపరీతమైన కోరిక ఎంతో మోసం మోసం కాదు గజాసురా లోకక్షేమం కోసం ఈ వేషాలు వేయవలసి వచ్చింది అందరి వాడైన ఆదిశంకరుడు నీ ఒక్కడికే దక్కాలనుకోవడం స్వార్థం కాదా అందరి హృదయాలలో వెలిగే ఆ ఆరణి జ్యోతిని నీ గర్భపుహరంలో బంధించడం దుశ్చర్య కాదా సృష్టికి ఆధారభూతులైన ఆది దంపతులను వేరు చేయడం దురుద్దేశం కాదా ఏమంటాం నారాయణ మాట ఇచ్చే ముందు నా మాట వినుంటే ఎంతవరకు వచ్చేదా ఏమంటావు గజాసుర అపర పరమేశ్వరుడనని ఆడిన మాట తప్పనని ప్రగల్భాలు పలికావే ఇప్పుడేమంటావు ఆడిన మాట తప్పుతావా అన్న మాట కాదన్న మాట మేము మెరుగం అయినా చేతులతో తీసి ఇవ్వటానికి శివుడేమీ ఆటబొమ్మ కాదు చేతనైతే చేవ కలిగితే బాలలోచనని బయటికి రప్పించి తీసుకువెళ్ళండి నారాయణ నారాయణ గజాసుర అదే చిక్కు సమస్య తెచ్చిపెట్టావు తెలివన్న నీదే తెలివి అవునవును పెట్టడం అంటే స్వామి శంకర భక్తవ శంకర సురపక్షపాతంతో నువ్వు నాకు అన్యాయం చేశావా వరం ఇచ్చినట్టే ఇచ్చి నాకు దూరం అవుతున్నావా స్వామి గజాసుర విపరీతమైన వరాలు విపత్కరాలు ఆనాడే నిన్ను హెచ్చరించాం నిజమే స్వామి అజ్ఞానంతో అహంకారంతో నీ ఆదేశంలోని పరమార్థాన్ని అర్థం చేసుకోలేకపోయాను కానీ దానికి ఇంత శిక్ష విధిస్తావా ప్రభు నీ కొలువుకు నిలవై అనంతకోటి కాంతిపుంజాలతో ప్రకాశించిన ఈ శరీరాన్ని అంధకారు బంధురం చేసి వెళ్ళిపోతున్నావా స్వామి నిరంతరం నీ దివ్య మంగళ విగ్రహాన్ని చూస్తూ నీ సమక్షంలోనే ఉండాలని కోరుకున్న నా కళలు కళలు చేస్తావా ప్రభు గజాసుర విచారించు నువ్వు కోరుకున్నట్టే జరుగుతుంది ఎల్లప్పుడూ నువ్వు మా సమక్షంలోనే ఉంటావు మమ్మల్ని చూస్తూ ఉంటావు అంతేకాదు ఈనాటి నుండి మాకు నీపై గల వాత్సల్యానికి చిహ్నంగా గజ చర్మాన్ని ధరించి కృత్యువాసుడనే పేరుతో పిలవబడతాం ታኞስ ሚስዋሚ ታኞስ ሚስዋሚ మాకే అనుమతి కావాలా పాల పిలిచావు కదా మాటలు బాగా నేర్చావే తర్వాత సావకాశంగా నీ ముద్దు మాటలు వింటాం కానీ ముందు దారి కట్టింది అమ్మ ఆజ్ఞ మేమెవరమో తెలుసా ఆ అమ్మకు భర్త అమ్మకు భర్తవా అమ్మమ్మకు నాకు తెలీదు అమ్మ అంటే మాటే

అతి దాన్ని వెళ్ళు ఏద ఈసారి శక్తితో ఈ తల వేయి చకల చేసాను ఇక క్షమించరా చెప్పిన మాట మరిచిపోయి ఆయనే పసివాడు నీ బిడ్డ నా బిడ్డే విశ్వ కళ్యాణం కోసం ముక్కోటి దేవతలు ఒక్కటే కోరుకున్న వర పుత్రుడు నా కళలో ఊహల్లో రూపురేఖలు తిద్దుకుని ఊపిరి పోసుకున్న నా మానస పుత్రుడు నా కంటి వెలుగు నా బిడ్డని మీరే తయాక్షిరహితంగా మీ మూడో నేత్రంతో భస్మం చేశారా మీ తగ్గి సామర్థ్యాలన్నీ పసివాడి మీద చూపించారా అపర్ణ ఆవేశంలో జరిగిన అర్థానికి మీ సానుభూతి మాటలతో నా శోకాగ్ని చల్లారు నా హృదయం శాంతించదు ఆనాడు అనంత శక్తివంతమైన మీ తేజస్సును ధరించలేకుండా అగ్నిహోత్రుడు అంతరాయం కలిగించాడు ఈనాడు ఆదిశక్తి అంశతో జన్మించిన ఈ అవతార మూర్తిని మీరు దద్దేశారు తక్షణం నా బిడ్డని సజీవుని చేయండి లేదా ఈ ప్రళయం శాంతించు సోదరి శాంతించు ఈ పశివాణ్ణి బ్రతికించే భారం మాది పరమేశ్వర ఈ మిగత మస్తకునికి ఎవరి శిరస్సు తెచ్చి తగిలించాలన్నదే సమస్య నారాయణ నారాయణ ఆ అదృష్టం ఎవరి శిరస్సుకు దక్కుతుందో నువ్వు కోరుకున్నట్టే జరుగుతుంది ఎల్లప్పుడూ నువ్వు మా సమక్షంలోనే ఉంటావు మమ్మల్ని చూస్తూ ఉంటావు అంతేకాదు ఈనాటి నుండి మాకు నీపై గల వాత్సల్యానికి చిహ్నంగా గజ చర్మాన్ని ధరించి కృత్తివాసుడనే పేరుతో పిలువబడతాం అంది వృంగి మీరు వెళ్ళి ఎవరైతే ఉత్తర దిశను తలబెట్టి శ్రైనిస్తూ ఉంటారో వారి శిరస్సు ఖండించి తీసుకురండి వెళ్ళండి అన్ని దిక్కులు వదిలేసి ఒక్క ఉత్తరపు దిక్కున తలపెట్టి పడుకున్న జీవితలే తెమ్మన్నారే శివయ్య ఎందుకో తెలుసా ఉత్తరపు దిక్కున తలపెట్టి పడుకున్న ప్రాణి లేవగానే ఏ దిక్కు చూస్తుంది దక్షిణం అంటే యమస్థానం మృత్యువును చేరుగా చూస్తుందన్నమాట అందుకే ఉత్తరపు దిక్కున తలపెట్టి పడుకోవద్దని పెద్దలు ఒరేయ్ ఉత్తరపురే తల పెట్టి పడుకుందా దీని తల తీసుకోవడం నీ ముద్దు మాటలు తనివి తీరా వినలేకపోయానే ఈ అనర్థం జరుగుతుందని తెలిస్తే నిన్ను కావలి పెట్టకపోయేదాన్ని నిన్ను చేసినా చంపుకున్నాను శివకోపానికి బలి చేశాను అమ్మా భవాని చింతించ ఇది జగత్ కళ్యాణానికై జరిగిన సంఘటన నీ బిడ్డడు తప్పక సజీవుడు అవుతాడు ఉత్తర దిక్కున తన పెట్టి ఈ గజానం మాత్రము దొరికినది పరమేశ్వర ఈ హస్తి మస్తకమును ఆ దేహమునకు సంధించి ప్రాణ ప్రతిష్ట వద్దు వద్దు చంద్రబింబం వంటి చక్కని మోము కలిగిన నా బిడ్డడికి ఈ ఏనుగు తల ఆ వికృత రూపాన్ని నేను చూడలేను చూసి భరించడం లేను కాత్యాయని నీ బిడ్డడు కారణజన్మ మూషకుని అంత చంపటకు అవతరించినూషికుని దిరూపుడు కావలనని కదా నిర్ణయం ఏనుగుదల సంకేతం బలానికి నీ సుతుడు మహావిజ్ఞాని మహాబల సంపన్నుడు అవుతాడమ్మా అంతేకాదు నీ తృప్తి కోసం ఈ బిడ్డడికి కామరూపం ప్రసాదిస్తున్నాం ఎవరు కోరిన రూపంలో వారికి కనిపిస్తాడు

وقال أنا ముడిసిపోలేదు మూషిక రాజేంద్ర గజాసుడి వంతు అయినది కానున్నది ఏదో నీ శ్రేయో ఇలాసింది కనుక ముందుగా హెచ్చరించి పోవాలని వచ్చినాను నిన్ను నిర్జించడానికై దేవతలందరూ భవానితో మొరపెట్టుకునగా పార్వతి ఒక మహాశక్తివంతుడైన వీరుణ్ణి సృష్టించింది మమ్ములను నిర్దించుటకు వీరుడు సృష్టించినదా ఎవడా వీరుడు ఒక చిన్న సందేహం ఆనాడు పార్వతీ మందిర ప్రాంగణమున మా భరతం పట్టిన ఆ బుడతడు కాదు కదా ఈ మహావీరుడు మమ్మలను నిర్దించే అర్హతలు వాడికెక్కడు నీ మార్పులకు కావలసిన అర్హతలేమి మమ్మలను చేయించుటకు అయ్యో నిజుడు బ్రహ్మ సృష్టితో బాలకుడు అయోనిజుడే బ్రహ్మ సృష్టితో పుట్టనివాడే అది అయినది ఈశ్వరుచే ఆ బాణుని తల నరకబడి మరల గజాసుడిని శిరస్సు అతికించబడి బ్రతికించబడి కావున విరూపుడు ద్విజన్ముడు అయినట్లే కదా నారాయణ ఇక జితేంద్రియుడు బ్రహ్మచర్య దీక్షాభరుడు సర్వశక్తి సముపార్జితుడు అయి ఉండవలే అంతేనా రేపే ఆ చిన్నవానికి కైలాసములో ఉపనయనము బ్రహ్మోపదేశము జరుగునున్నది కైలాసములో ఉపనయనము అప్పుడు బ్రహ్మచర్య దీక్షకు సర్వశక్తి సంపాదనకు అర్హత లభించినట్లే కదా అవును మొక్కగా ఉన్నప్పుడే తుంచి వేయవాలి ఆ ఉపనయన కాండ ఎలా జరగగలదో చూచదన ধ্রুবন্ে রুডো ধ্রুবন্থে বো বৃহস্পতি ধ্রুবন্ত্রচ রাষ্ট্রন্দর ধ্রুব দাওয়জন্ত చర్యలు మించిపోకుండా యజ్ఞోపవీత ధారణ జరగాలి యజ్ఞోపవీతాన్ని తెప్పించండి తంతువులతో ప్రత్యేకంగా తయారు చేయబడిన యజ్ఞోపవీతమ పరమేశ్వర నాదొక మనవి ఏమిటది అనాదిగా మా నాగకులాన్ని ఆదరించి అలంకారాలుగా ధరించి మమ్మల్ని తరింపజేశారు ఇప్పుడు గజానులు వారి యజ్ఞోపవీతాల్ అదృష్టాన్ని నాకు ప్రసాదించండి మీరు మూషికముగా మారి యజ్ఞోపవీతాన్ని కురికి ముక్కలు ముక్కలు చేసిన ప్రయోజన దుర్వ్యక్తి వారి కార్యము జరిగిపోయినది ఇంకా నువ్వు బ్రహ్మోపదేశము కావాలని కదా చిరంజీవి బ్రహ్మమిష్ శివాత్మకమైనది సర్వ మంత్రాధ్యయన మనకు సాధికారము కల్పించినది బ్రహ్మోపదేశం ఆ మంత్రం అతి రహస్యము స్వరప్రధానము కనుక శ్రద్ధగా ఆలకించి స్వీకరించు పరమేశ్వర తండ్రిగా హనయుడికి మీరే మంత్రోపదేశం చేయాలి అవశ్యం చెగి దెబ్బే ఇంత ఘోరంగా ఉంది ఎలా ఉంటుందో ఇల్లలకు గనే పండుగ కాదురా కఠోర నియనిష్టలతో కొడుకున్న బ్రహ్మచర్య దీక్షను ఆ అర్ధకుడు ఎలా సాగిస్తాడో ఎలా సాధిస్తాడో మేము సూచనము కాక భజారా బా సకల విద్య ప్రపర్ణుడైన నారాయణ నారాయణ కర్మకలాహి దేవత మీరు అయ్యూ తలుచుకుంటే రానిది కానిది ఏముంటుంది తల్లి విద్యాభ్యాసం ఉడిసింది ఇక గజాను ఉన్న వారిని బ్రహ్మచర్య తపో దీక్షకు పంపడమే తొలవాయి కదిరితే కందిపోయే నా బిడ్డని కష్టతరమైన బ్రహ్మచర్య దీక్షకు పంపమంటారు భయంకర నిర్జన ప్రదేశంలో ఒంటగా విడిచిపెట్టమంటారు నా వల్ల కాదు నారాయణ నుండి కూడా తప్పించుకోలేద్యాణి మూషికాసుడిని జయించడానికి జన్మించిన వాడు చిరంజీవి అందుకు అకుంఠిత దీక్షాపరుడు చితేంద్రియుడు సర్వశక్తి సముపాదితుడు కావాలని తెలిసినదే కదా మరి దీక్షకు పంపనంటే ఎలా సందేహించక తీసి పంపించు మాతృత్వంలో నా కర్తవ్యాన్ని మర్చిపోయింది అచంచలమైన నిగ్రహంతో బ్రహ్మచర్య దీక్ష పరిపూర్తి చేసుకురా ఇంత నా మీద పెట్టారు నా కర్తవ్య నెరవేర్చగల శక్తిని నాకు ప్రసాదించండి అచంచల మనోబల శిక్షర సంకల్ప శిక్ష